స్లాబ్ కానీ ఏదైనా కన్స్ట్రక్షన్ వర్క్ అనేది చేస్తున్నట్లయితే వాటర్ క్యూరింగ్ అనేది ఎన్నిసార్లు చేయాలి అనేది చాలా మందికి వచ్చే డౌట్. మనం ఖచ్చితంగా ఉదయం ఒక పూట, సాయంత్రం ఒక పూట, రెండు పూట్ల వాటర్ క్యూరింగ్ అనేది చేసుకున్నట్లయితే మనకి స్లాబ్స్ కానీ, మిగతా కాంక్రీట్ వర్క్స్ కానీ, వాల్స్ కానీ, ప్లాస్టింగ్ వర్క్స్ అప్పుడు కానీ మనకి పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. మరి ఇంకొక డౌట్ అయితే రావచ్చు, మనకి ఉదయం వర్క్ అనేది జరుగుతుంది కదా, మనం సాయంత్రం తడి తడిపితే ఆ వర్క్ పాడైపోదా అని చెప్పి కొంతమందికి అయితే ఈ డౌట్ కూడా వస్తూ ఉంటుంది. అలాంటి పొజిషన్లో మనం ఏంటంటే వర్క్ వాళ్ళు ఏ వర్క్ అయితే చేశారో ఆ వర్క్కి మనం తడపకుండా మిగతా వర్క్కి ముందు రోజు చేసిన వర్క్కి తడుపుకోవచ్చు. లేదంటే ఉదయం ఒక పూట బాగా తడిపినట్లయితే సరిపోతుంది. ఇక స్లాబ్కి క్యూరింగ్ అనేది ఎన్ని రోజులు చేయాలి? కనీసం పద్నాలుగు రోజులు అనేది క్యూరింగ్ అనేది చేసుకోవాలి. అదే రూమ్స్ యొక్క స్పామ్ అనేది మీకు పదహారు అడుగులకు మించి ఉన్నట్లయితే అప్పుడు మీరు ఇరవై ఒక్క రోజు కంపల్సరీ పైన వాటర్ క్యూరింగ్ అనేది ఈ విధంగా కట్టలనేవి కట్టి క్యూరింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ విధమైన టిప్స్ అనేవి మీరు పాటించినట్లయితే మీ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ అనేది పర్ఫెక్ట్ గా రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని హౌస్ construction tips కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.